సహజీవి వ్యవహారం ఇంతదాకా వచ్చింది కాబట్టి చెబుతున్నా. మనం చూస్తున్న సంబంధం గురించి ఒక్కసారి ఆలోచిస్తే మంచిది. అమ్మాయి తరపు వాళ్ళు చాలా నిక్కచ్చిగా అన్నీ ఖుల్లం ఖుల్లాగా విప్పి మరీ చెప్పారు. ఇక ఆలోచించుకోవలసింది మనమే. అమ్మాయి స్వతంత్ర భావాలు కలిగిన నవతరం మనిషి, పరిపూర్ణమైన ఆర్థిక స్వాతంత్ర్యం కలది. కేవలం మానవ సంబంధాల్లోని మాధుర్యం కోసం తప్ప, ఏదో ఇంట్లో వాళ్ల ఒత్తిడి వల్ల తప్ప పెళ్లి చేసుకోవడం పెద్దగా ఆమె ప్రాధాన్యంలో లేదు. మరి మగతోడు అవసరం అంతకన్నా లేదు. పూర్తి స్వేచ్ఛావాయువులను మాత్రమే పీల్చే తరం ఆమెది. అయితే ఆమె తల్లిదండ్రులు పెట్టిన పోరు వల్ల పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటోంది. ప్రస్తుతం అమ్మాయి కోలివింగు పీజీలో ఉంటోంది. అంత స్వేచ్ఛాజీవికి ఇంకొకరు తోడు అవసరం లేనప్పుడు అనవసరంగా మనవాడి స్వేచ్ఛని తాకట్టు పెట్టడం దేనికి? ఇక సంసారం మాత్రం చేయమని ఏం చెబుతాం? నిష్ఠూరంగానే మాటలు విసుమా, కాస్త తమాయించుకోవయ్యా. రూకో జరా, సబర్కరో. కోలివింగు పీజీలో ఉండడమే అన్యాయమనుకునే తరం మనది. కానీ ఆ హద్దులు చెరిపేసి సహజీవనానికి కొత్త అర్థం చెప్పిన తరం ఈనాటిది. సహజీవనం అంటే కేవలం శారీరక సంబంధం కాదు సుమా. లెంపలు వేసుకో, ప్రతీదీ భూతద్దంలో చూడకు. మనిషి బుద్ధంతే, అందుకే చిరాకు నాకు. సంబంధం అంటే అదొక్కటేనా? జీవితంలో ఎన్ని పార్శ్వాలుంటాయి? ఇక్కడ మనం చూడాల్సింది అది కాదు, మానసికంగా పెనవేసుకుపోయి లాక్కోలేక పీక్కుంటున్నారా అని. ఇవేవీ కాదనుకుంటే ఈ తరంలో అదేమీ పెద్ద విషయం కాదు, సర్దుకుపోవచ్చు. వెధవ జీవితం ప్రతీది సర్దుకుపోవడమే, సరిపెట్టుకోవడమే. ఇక సరిపెట్టుకోలేను. చిన్నప్పటి నుంచి చూస్తున్నా. చొక్కాకి బొత్తం ఊడిపోతే పిన్నీస్తో సరిపెట్టేయడం, పైజమాకి బొందు ఊడిపోతే పురుకోసుతో సరిపెట్టేయడం, కాఫీ అడిగితే టీతో సరిపెట్టేయడం, ఆఖరికి ఇక్కడ కూడా సరిపెట్టేసుకోవడమేనా? చచ్చినా సరిపెట్టుకోను. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో. ఏమిట్రా సుందరం, ఇంకా చిన్నపిల్లాళ్లే. పెద్దవాళ్ళు చెబుతున్నప్పుడు వాళ్ళ అనుభవానికి గౌరవం ఇవ్వాలి గాని. ఇంకా పాతతరం వాతావరణాన్ని ఊహించుకుని పొద్దున్నే పొగలు కక్కుతున్న కాఫీ గ్లాసు తీసుకొచ్చి మీ చేతిలో పెడుతుందనుకుంటున్నావేమిటి? దాల్లో కాలేసినట్టే. అర్ధాంగి తడి జుట్టు ఆరబెట్టుకుంటూ జుట్టును విదిలిస్తే నీటి తుంపరి నీపై పడ్డట్టు. ఏమిటి కితకితలా? సినిమా కాదు నాయనా. భార్యలు ఎప్పుడు నవ్వుతారో, ఎప్పుడు ముఖం చికాగ్గా పెట్టుకుంటారో, ఎప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటారో, ఎప్పుడు గుర్రుగా ఉంటారో, ఎప్పుడు దేనికి రియాక్ట్ అవుతారో, ఇవన్నీ కనీసం ఒక దశాబ్దం సంసారం చేసిన వాడికే కదా అనుభవపూర్వకంగా తెలిసేది.
ఏమిటి పదేళ్ళంటాడేమిటి అనుకుంటున్నావా? అందుకేగా అనేది అర్థం కాని వారినే ఆడవారు అంటారని. ఎంతో లోతుగా ఆలోచిస్తే గాని అర్థం కారు మరి. ప్రతి శబ్దానికి పర్యాయ పదాలు, పలు అర్థాలు ఉంటాయి మరి శబ్దకోశంలో లాగా. నీకు కావలసింది నువ్వు అన్వయించుకు ముందుకు సాగాలి. పొరపాటున ప్రత్యుత్తరం ఇచ్చావా అయిపోతావు మరి. లోపాలుంటే హాయిగా మనసుతో సంభాషిస్తే వారికే తెలుస్తుంది కదా మేస్టారు అంటావా? ఏమిటి తెలిసేది? నేటి కాలంలో వాళ్ళేమీ పెట్టుకోరు, మొగుడికి తెప్పిస్తారు బాష్పాలు. అవి ఆనందకరమైనవో విచారకరమైనవో ఆ మొగుడిని అడిగితేనే తెలుస్తుంది. ఏమిటయ్యా మరీను మరీ ఎంత నిష్ఠూరంగా మాట్లాడుతున్నారేమిటయ్యా? ఇంతకీ మనకు కావాల్సింది మన సుందరానికి సహచరి. ఓన్లీ నెగిటివ్స్ చెప్పి బెదరగొట్టకోయ్. అతని తల్లిదండ్రులను ఆమె తల్లిదండ్రులు అనుకునే సహచరి కావాలోయ్. మనవాడు కూడా అలాగే అనుకుంటాళ్లే. ముందు చక్రం తిప్పి మంచి సంబంధం చూడబోయ్. చాలా బాగుంది. ఆదర్శానికి పట్టుబట్టలు తొడిగినట్టు. వాస్తవమే, కొంచెం తేడాగా కనపడుతోంది మరి. సరే, ఇంకా ఉంది సుందరం, చెప్పమంటావా? అబ్బాయి తల్లిదండ్రులు ఉంటే గింటే దూరంగా వాళ్ళ మా నాన్న వాళ్ళు ఉండాలి. ఏ పండక్కో పబ్బానికో ఒకసారి వెళ్ళి చూసొచ్చేయాలి. అంతేగాని మనతో ఉంటే ఎట్లా? వాళ్ళని ప్రేమగా గౌరవంగా చూడ్డానికి నేనేమన్నా పని మనిషినా? నాకదే పనా? ఈ కాలం యువతలో, ముఖ్యంగా మన యువతలో ఈ ఆలోచన సరళి సర్వసాధారణం సుమా. ఈ మధ్య ఓ చోట విన్నా, పెళ్లి సంబంధం వచ్చి అమ్మాయి తల్లి అమ్మాయికి అబ్బాయి మెరిట్స్ చెబుతుంటే, ఇవన్నీ కాదమ్మా, డస్ట్బిన్స్ ఉన్నాయా అని అడిగిందిట. ఇల్లు అన్న తర్వాత ఎందుకుండవే, ఉండే ఉంటాయిలే వాళ్ళింట్లో అంది వాళ్ళమ్మ అమాయకంగా. అది కాదమ్మా, అబ్బాయికి పేరెంట్సు సిస్టరు ఉన్నారా అని అర్థం. వాళ్ళ అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోకుండానే సంబంధాలు వెతకడం అంటే కారం కోటింగ్ ఇచ్చిన వెటకారం అన్నమాట. ఇక కెమెరా యాంగిల్ అమ్మాయి తరపు నుంచి సెట్ చేస్తే నీలో ఎన్ని వంకర్లున్నాయో తెలుస్తుందో ఈ సుందరం. అమ్మాయి దృష్టిలో భర్త అంటే దేనికి లేదు అనకుండా సమయానికి అన్నీ సమకూర్చేవాడేనోయ్. సంపాదనలో మెరుగ్గా ఉండాలి, సహనంతో మేటిగా ఉండాలి, వ్యక్తిత్వంలోనూ నైతికతలోనూ విలువలున్నవాడై ఉండాలి. అన్నిటికంటే మించి చికాకొచ్చిన బిగుసుకుపోయినా కిక్కురు మనకుండా ఉండాలి. ప్రతిదానికి మా అమ్మని అడిగి చెబుతానంటున్నావా? లాభం లేదు. ఈ ఒక్క పాయింట్తో రిజెక్ట్ చేయబడతావు సుమా.
సరే, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం. మగాడి ఆశలు కూడా అంతే కదా నాయన. వచ్చే అమ్మాయి నాజూగ్గా సౌందర్యంతో ఉండాలి. ఇంట్లో అందరికీ మరమనిషిలా సేవ చేస్తూ ఉండాలి. మన అభిప్రాయాలు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి, వెనకాలే ఫాలో అవ్వాలి. చూశారు చూశారు కొన్ని దశాబ్దాలు ఇలా భరించారు. చూసి చూసి యహ ఈడేటి ఊరుకుంటే శివాడెత్తున్నాడని కట్టుబాట్లు తెంచుకుని స్వేచ్ఛగా వారి కండిషన్లు మగరాయుళ్లకు ఎదురుగా పెడుతున్నారు ఈ రోజున. పరిస్థితులు మారిపోయే బాబు, మనిషి నైజాలు మారిపోయాయి. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అన్నట్టు తప్పదు, సర్దుకుపో. అందుకని మైనపు ముద్దల ఆ పరిస్థితికి అనుగుణంగా ఆకారం తీసుకోవాలి. అప్పుడే ఏ పరిస్థితిలోనైనా ఇమడగలుగుతావు. చూడ్డానికి వెళ్ళినప్పుడు తుప్పు పట్టిన ప్రశ్నలు అడక్కు నాయనా, వంటొచ్చా అని. జొమాటో స్విగ్గీ ఊపిరిగా బతుకుతున్న యువత ఇక వాళ్ళని వంటొచ్చా అని అడగడం ఏమాత్రం న్యాయం కాదు. ఇవి ముఖ్యం కాదోయ్, ప్యాకేజ్ ఎంత, ఇది ఇంపార్టెంటు. ఈ తరం మనకు అర్థం కావడానికి ఏఐ టూల్స్ వాడాలి, కనీసం పైథాన్ అయినా వచ్చి ఉండాలి. ఇంతకీ రీలొకేట్ అవ్వడానికి రెడీగా? ఏమిటి, ఏదో సాఫ్ట్వేర్ డెవలపర్ ఇంటర్వ్యూలో ప్రశ్నలు ఉన్నాయనుకుంటున్నావా? అవును, తలా తోకాలేనట్టుగానే ఉంటుంది మరి. అందుకనే ఎక్కువగా ఆశపడకు. నీ అదృష్టం బాగుండి పెద్దరికాన్ని మన్నించే అమ్మాయి వస్తుందా, నువ్వు బూర్ల బుట్టలో పడ్డట్టే, లేకపోతే మాడిపోయిన మూకుడు తోమినట్టే. ఇక అబ్బాయి సంగతంటావా, థర్డ్ పార్టీ వెరిఫికేషన్ చేయిస్తే సరి. మనిషిని చూసే ముందు ప్యాకేజీ ఎంతో అది తెలుసుకోవాలి. ఏం చేస్తున్నాడన్నది, ఏం చదువుకున్నాడన్నది తర్వాత విషయం. వాడి కాఫీ వాడు పెట్టుకోగలిగిన వాడై ఉండాలి. కనీసం బంగాళాదుంపలు వేయించుకోగలిగిన వాడై ఉండాలి. చారు నీళ్లు మరగబెట్టుకోగలిగిన వాడై ఉండాలి. చిన్న చిన్న పనులకు భార్య మీద ఆధారపడని వాడై ఉండాలి. కానీ అన్నీ ఆమె సమ్మతంతోనే చెయ్యాలి సుమా. ఏమిటి, అబ్బాయికి పేరెంట్స్తో ఉండడమే ఇష్టమా? అది మా అమ్మాయి సబ్జెక్ట్ అండి. దాని మీద ఆమె అభిప్రాయం తర్వాత చెబుతుంది. మాస్టారు, ఇలాంటి కాంప్లికేటెడ్ మ్యాటర్స్ డిస్కషన్కి పెట్టడం అవసరమా? అసలే సోషల్ మీడియా బలంగా ఉన్న రోజులివి. ట్రోలింగ్ చేసి చితగ్గొట్టేస్తారు సుమా. వ్యక్తిత్వ హననం అంటారు. మస్తిష్కంలో ప్రతి ఆలోచనని అనాలోచితంగా బయటపెడితే దానికి మూల్యం భారీగా చెల్లించుకోవలసి వస్తుంది. మన రాజకీయం వాళ్ళకి, సెలబ్రిటీలకు ప్రత్యేకించి ఒక రూమ్ ఉంచుకుంటారు, వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకుని తిట్టడానికి.
నీకు నాకు ఎవరొస్తారయ్యా? అందుకే కాంప్లెక్స్ మానిటర్స్ జోలికి వెళ్ళకూడదు సుమా. ఇవన్నీ కాదోయ్, ముందు అమ్మాయికి ఆర్థిక స్వాతంత్ర్యం ఉండి ఉద్యోగం పరమావధి అనుకుంటే ప్రత్యేకించి ఇక నువ్వేమీ ఆశించక్కర్లేదు. అయినా ఉద్యోగం సంసారం రెండూ సమన్వయంతో చాకచక్యంగా నడిపే వీరవనితలెందరూ లేరు. కుటుంబాలను ఆదర్శవంతంగా తయారు చేసే గృహిణులు ఎంతమంది లేరు? ఇంట్లో పని చేయడం, చేయలేకపోవడం, చేయాలనిపించకపోవడం ఇవన్నీ ఇప్పుడు రాలేదు. అయినా అందరూ కాలక్షేపపు గాలి కబుర్లు చెబుతారు కానీ ప్రతీదీ పెద్దదిగా చూపి ఏదో కంటెంట్ తయారు చేసుకోవడానికి తప్ప. అంతే సుందరం. అసలు విషయం చెప్పనా, ఎంత తిట్టుకున్నా ఎన్ని పొరపచ్చాలొచ్చినా భార్యాభర్తలు ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేరు. అదే గమ్మత్తు. దాంపత్యం అంటే అంతే మరి. సుందరం, ఎంతైనా ఈ కాలంలో పుట్టాల్సిన వాడు కాబోయ్ నువ్వు. కానీ బాబు, సంబంధాలు మాత్రం చూడడం ఆపకు. ఏమో ఏం చెబుతాం, నీ కలల రాకుమారి ఆదర్శ వనిత దొరకకపోతుందా ఏ? ఒకవేళ సహజీవి అన్వేషణలో నలభై ఏళ్ళలోకి వచ్చేసావా? అయితే సహచరి దొరకలేదా? అయితే నీ అంత అదృష్టవంతుడు ప్రపంచంలో లేడు సుమి. భవిష్యత్తులో ఈ వివాహ వ్యవస్థ కనుమరుగైన ఆశ్చర్యం లేదు సుమా. అప్పుడు భార్యాభర్తలుండరు, అందరూ సహజీవులే ఉంటారు.